కాలు లేరు మంచిగా.
ఇది స్టార్టింగ్. రాజు, యూరోప్ పోయి నుంచి వెళ్ళి అసలు కనబడలేదు, లేకుండా లేదు, ఏం సంగతి?
కనబడంటే ఇక మొన్నటిదాకా బిజీ ఉన్నా.
మరి ఎప్పుడన్నా ఏమైనా చేసుకుందామా లేదా?
చేద్దామే, నువ్వేం తింటావు చెప్పు, నీకు అక్కడ తినిపియానా? అక్కడ నీకు యూరోప్ తినిపియానా?
అద్దు, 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 ఇక్కడ తినిపియ్యు నాకు.
యూరోప్‌లా టర్కీ కోడి బాగా ఫేమస్. తెప్పి టర్కీ కోడి.
బాబు. టర్కీ గురించి నాకు బాగా తెలుసు.
టర్కీ కోడి నెంబర్ 1 ఉంటుంది. నీకెందుకు బాబాయ్, నువ్వు వండుతావా?
వండుతా నేను, చెఫ్ నేనే.
ఓకే.
పక్కా.
షూరా, తెప్పిస్తా, పక్కా తెప్పి టర్కీ కోడి నీకు.
నిజంగా తిందామా?
నిజంగా తినుడే.
ఏ తినుడే. టర్కీ మనోడు అంటే.
తిను. ఓకే.
అంటే యూరోప్‌లో అక్కడ బాగానా?
బాగా ఫుల్ ఫేమస్ టర్కీ.
ఓకే, తెప్పి.
ఓకే, అరే సీన్ తేపురా.
ఓకే, తిందాం.
తీసుకురా.
జై నీ అవ్వ, టర్కీ కోడి ఇయ్యాల తినుడే. టర్కీ కోడి తెచ్చినా అన్న. కోడి తెచ్చినా. అన్న మాట అంటే మాట, టర్కీ వచ్చింది.
అబ్బా, రాజన్న, నువ్వు ఏ మనిషివే నాయనా.
మరి ఏందనుకుంటున్నావు?
అన్న మాట నిలబెట్టుకున్నావు నిజంగా.
అంతే, అంతే. రవి బాపు, రెడీ, మంచిగా ఆడతాడే?
చూస్తాను నేను యూట్యూబ్.
నెంబర్ 1 ఆడతాడు.
నువ్వు పక్కా నువ్వే అండాలి ఇప్పుడు.
ఎట్లుందో కూడా టర్కీ.
అబ్బా.
ఓకే, ఓకే, చలో స్టార్ట్ అయ్యి బాపు ఇక.
అన్న రాజన్న, నువ్వు అన్న మాట నిలబెట్టుకున్నావే. ఇది ఏంది?
మరి మనం గన్నేళ్ళు దుబాయ్లో ఉన్నాము.
నేను గొర్రె పొట్టేలతోటి దావత్ ఇస్తా అనుకున్నా, నువ్వు దీంతో ఒకటి.
ఇది మన ఫేవరెట్ అక్కడ.
ఫేవరెట్
పొట్టేలు రోజు దొరుకుతుంది, కానీ
దొరకదు కదా.
అది నేను అనేది.
గ్రేట్.
గ్రేట్.
మస్తు ఉంటది.
బాబు, నెంబర్ 1 ఇక.
వేరే లెవెల్ చేద్దాం.
రెడ్డి సాబు, ఇక మనం ఇవాళ
అస్సలు ఇడిచిపెట్టలేదు దాన్ని.
ఖతర్లో అంతా మా ఫ్రెండ్స్ అంతా చూడాలి.
అందరు, అందరు, అందరు చూస్తారు.
టర్కీ.
Okay, okay.
Okay, టర్కీని మరి కట్ చేసుకొని మనం కావాల్సిన పదార్థాలు చూసుకొని ఒకసారి. ఈ టర్కీలో ఏంటంటే కొలెస్ట్రాల్ అనేది అసలు ఉండదు.
ఓకే.
చాలా మంచిది హెల్త్‌కు.
ఓకే బాబు.
మనకు దొరకదు ఇక్కడ. మీరంటే పోలాండ్లో రోజు తిన్నారు కావచ్చు, అంటే ఎక్కువ తింటారు.
అవును, అక్కడ అదే.
మనకు రేర్‌గా దొరుకుతుంది. మాంసం, మటన్ కావాలన్నా దొరుకుతుంది, చికెన్ కావాలన్నా దొరుకుతుంది. కానీ టర్కీ మాత్రం దొరకదు. ఈ పోర్మల్, ఇది ఎక్కడ ఏరియా?
పెద్దవాగు.
పెద్దవాగులా ఇయ్యాల మేము పొక్కిలు చేయబోతున్నాం. దేంతో? టర్కీ కోడితోటి.
అవునవును.
ఈ మహేష్ అన్న, రాజు ఎక్కడి నుంచి వచ్చిండు తెలుసుగా? పోలాండ్కి వెళ్ళి వచ్చిండు మనోడు, మన కోసం తెప్పించిండు. ఎంత ఖర్చు పెట్టిండో తెలియదు కానీ ఇయ్యాల మాత్రం పొక్కిలు చేసుడు ఇక.
అంతే, ఓకే.
పోదామా, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
Okay friends.
Okay దోస్తులు, చూసారు కదా, మా టర్కీ అయితే మేము క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి అమరించుకోవాలి. తెలంగాణలో ఎట్లా చేస్తారో తెలుసుగా, దీనికి అమరించి ముక్కలు కొట్టి పొయ్యి మీద చేస్తే వాళ్ళైతే వెయిట్ చేస్తుర్రు. ఈ పెద్దాగులు ఇవాళ మొత్తం పొక్కిలు చేస్తాం. ఓ, వెయిట్ కూడా బాగుంది, మనకు ఆవిడ కష్టం ఉంది. కమరించుకుందాం దీని అయితే. చలో నడండి. దోస్తులు, మీరైతే ఇది ఎంత వెయిట్ ఉంటుంది అనుకుంటే ఒకసారి కామెంట్ చేయుర్రి. వెయిట్ మాత్రం గట్టిగానే ఉంటుంది. ఇట్లా మంచిగా గమరించి.
పసుపు రాకి.
అబ్బా.
ఏ హే, ఇది నేను జీవితంలో ఇవ్వలే. నేను పోతులు తెస్తా అనుకున్నా, పొట్టేలు తెస్తా అనుకున్నా. ఇది
మళ్ళీ
టర్కీ కోడి మస్తు అమరించినాం, చూడండి ఒకసారి.
సింపుల్గా మంచిగా.
పెద్ద భగవాన్ కావాలా?
మధ్యలోకి వెళ్ళి ఇట్లా కట్టి.
కొవ్వు బాగున్నది, ఆయిల్ తక్కువ.
తెలుసా? ఓకే దోస్తులు, మనకైతే టర్కీ కోడిని అయితే మంచిగా క్లీన్ చేసుకొని మంచిగా అమరిచ్చి తెలంగాణ స్టైల్లో కొట్టి ముక్కలు రెడీ ఉన్నాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద వేసుకుందాం ఇక. మనకైతే అప్రాక్సిమేట్లీ 6 టు 7 అవుతుంది, కానీ మనం 6 వేసుకున్నా కానీ మనం ఒక హాఫ్ లీటర్ అయితే వంట నూనె అయితే పోసుకుందాం ముందు. దోస్తులు, ముందుగా అయితే మనము లవంగాలు, యాలకులు, అలాగే బడా ఇలాచీ, కొన్ని మిరియాలు ఒక 5-5 గ్రాముల చొప్పున వేసుకుందాం ముందు. అయితే పచ్చిమిర్చిలు అయితే వేసుకుందాం, ఒక 15 పచ్చిమిర్చిలు. 600 గ్రాములు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కున్నాం కదా, అవి కూడా మనం వేసుకున్నాం. మనమైతే ఒక 300 గ్రాముల ఎల్లిగడ్డలు, 300 గ్రాముల అల్లం రెండు కలిపి తయారు చేసుకొచ్చుకున్నది వేసుకున్నాం ఇప్పుడైతే. ఒక చిన్న మెంతి కట్ట, మెంతి ఆకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. మనం ఎప్పుడైనా కానీ ఏం వేస్తాం, కొద్దిగంత వేస్తాం. ఓకే, లాస్ట్ గార్నిష్ కొద్దిగా ఉంచుకొని ఒక రెండు కట్టలంతా ఇది ఇంకా అవే కట్టేసిన. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుదాం. ఇక ఒక హాఫ్ కర్రీ స్పూన్ తోటి పసుపు వేస్తున్నా, ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి మంచిగా పచ్చివాసన పోయింది. ఓకే, మనమైతే ఒక 6 నుంచి 7 కిలోల ఏదైతే మనకు టర్కీ మాంసం ఉందో ఇప్పుడు వేసుకుందాం.
ఒక 2 టీ స్పూన్ల మిరియాల పొడి, అలాగే ధనియాల పొడి ఒక 200 గ్రాములు, కొబ్బరి పొడి కూడా 200 గ్రాములు. ఒక 300 గ్రాములని టమాటోలు కూడా వేస్తున్నాం మనం. పులుపు అనేది యాడ్ చేస్తే బాగుంటుంది ఇందులో, ఎందుకంటే ఈ మాంసంతో ఉడకాలి కాబట్టి. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారాలు అనేది సెట్ చేద్దాం. ఓకే, మనమైతే ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. ఓకే, మనమైతే ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినాం కదా, ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్ యాడ్ చేస్తున్నాం మనం ఇప్పుడైతే. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి మనం మిర్చి పౌడర్ వచ్చేసి ఒక్కో కేజీకి ఒక్కొక్క కర్రీ స్పూన్ చొప్పున వేసుకున్నాం. ఉప్పు కారం అయితే మంచిగా పట్టుకుని మనం ఇప్పుడు వాటర్ పోస్తున్నాం. దోస్తులు, గుమగుమలాడే మనం అయితే టర్కీ చికెన్ రెడీ అయింది మనకు. ఆఖర కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా, ఒకసారి చూద్దాం దీన్ని.
హలో.
దోస్తులు, టర్కీ మసాలా తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోయింది. అందరూ అయితే చూస్తురుగా, తెలంగాణ దావత్ అంటే ఇట్లే ఉంటుంది. పుట్టిన దావతే, సచ్చిన దావతే. ఇది ఒక మంచి అకేషన్ దావత్. ఇప్పుడైతే టర్కీ కోడి కూర ఎట్లుంది అనేది మన తినే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రివ్యూ ఇస్తారు ఇక.
Okay, okay.
ఎప్పటి నుంచో మా ఫ్రెండ్ పార్టీ ఇస్తా పార్టీ ఇస్తా 5 సంవత్సరాల నుంచి మేము ఖతర్లో ఉన్నప్పుడు అనుకుంటా అయ్యారు, నీకు ఒక మంచి దాంతో పార్టీ ఇస్తా పార్టీ ఇస్తా అని నేను ఏదో అనుకున్నా, అంటే కోళ్ళ లేకుంటే గొర్రెనని. కానీ నాకు టర్కీ కోడి అని తెలియదు. ఈరోజు ఇచ్చిండు, ఏమో సూపర్ ఉన్నదంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి మా ఊరోళ్ళు కూడా గుడ్ అని అంటారు. రాజును బాగా, రవిని రాజును బాగా మెచ్చుకుంటారు.
అంటే తెచ్చింది నేనే కానీ మా బాబాయ్ అంటే కాబట్టి మస్తు ఉంది, సూపర్.
రవి, రవిని ఇంకోసారి కూడా టర్కీ కోళ్ళను పెంచుకుంటూ తీసుకురమ్మని కూడా ఒక పారవం పెట్టమంటారు మా ఫ్రెండ్స్ అంతగా.
కానీ బాబాయ్ నెంబర్ ఏకుంది.
అట్లా అలా వేసిండు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టర్కీ కోడి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కొన్ని అనివార్య కారణం వల్ల మధ్యలో కొన్ని రోజులు వీడియో అయిపోయినాయి. ఇక్కడ నుండి రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్, కంపల్సరీ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
తప్పకుండా చూడండి, తప్పకుండా దీన్ని మీరు ఒకసారి ప్రయోగాలు చేయండి.
జయరామ్ జీకి చేయండి. సేమ్ సేమ్ ఇట్నే దొరకని.
టర్కీని అవసరం అనుకుంటే ఏమైనా సజెషన్ తీసుకోరు రవి దగ్గర, ఎట్ట చేసుడు ఎట్ట అండుడు అని చెప్తాడు.
ముక్కకు మసాలా మస్తు పట్టింది, టేస్ట్ మంచిగా ఉంది.
నాకైతే సూపర్ ఉంది. నీకెట్లుంది?
నాకు ఇంకా బాగా మంచిగా ఉంది.
బాగుంది కదా? ఓలా నేను
అంటే ఇది బాపు, ఇది ఎట్లా అంటే ఇది నువ్వు
100% సక్సెస్.
నువ్వు ఎంత చేసిండు లోలే
ఇంతకు ముందు తిన్నావా దీన్ని?
ఇంతకుముందు నువ్వు తిన్నావు ఇంతకుముందు?
రాజు, ఎంత చేసిండు లోలు?
ఇది మన
రహిమని రహిమని మనోడు మనోడు.
అరే ఇంత మంచిగా నేను ఎప్పుడు తినలేదే, మంచిగా అండిండు.
ఓకే ఓకే, నెంబర్ వన్
ఒక నమూనా అండిండు. ఇతని ఏడికంటే ఆడికి పట్టకపోవాలనే.
అవును అవును.
ఇలా మీరు ఆలీలో తోలుకొస్తారు ఉత్తరండి, ఇతను బాగా మంచిగా అంటాడు.
సూపర్ ఉంది.
అబ్బా అబ్బా.
మస్తు నేను
ఫంక్షన్లకు కూడా పట్టుకోపోవాలి మనకు, ఫంక్షన్లకు అటు ఇటు.
అంతే అంతే.
సక్సెస్ఫుల్.
రహిమని, నేనైతే ఫస్ట్ టైము టర్కీ కోడి సూపర్, నాకు చాలా బాగా నచ్చింది, టేస్ట్
మంచిగా ఉన్నది.
చాలా బాగుంది.
అద్భుతం.
ఓకేనా?
చాలా బాగుంది.
మంచిగా అండి, సూపర్ ఉంది,
నేను చూసుడే చూసుడే తినుడు ఈసారి ఫస్ట్
నెంబర్ 1
సూపర్ ఉంది.
మంచి టేస్ట్ ఉంది, మంచి మసాలా బిసాలా
చూసుడు చూసినాం
మన
మంచిగా చేసి మంచిగా
టర్కీ కోళ్ళు కానీ తినుడు
మటన్ తిరుగు ఉంది,
ఉన్నది.
First time.
Super.
Mutton కన్నా తాత.
ఓకే దోస్తులు, చూసిరు కదా తెలంగాణలో దావతులు అంటే ఇట్లుంటాయి. అందులో ఎందుకంటే గల్ఫ్ వచ్చిన చాలా గ్యాప్ వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున దావతులు ఉంటాయి. అందులో భాగంగానే లండన్ రాజు ఇచ్చిన పార్టీది నార్మల్ దావత్ కాదు. ఇంకా ఇటువంటి మంచి మంచి దావతులు కావాలంటే మీరు తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends.
నువ్వు పట్టుకునే ఎందుకురా? తిన్న అన్నం రాజన్న చేసిన దావతి తింటే తగ్గుతలేదు, నాకు ఆకలి అవుతుంది.
కానీ ఎట్లుంది?
ఏ
సూపర్ ఉంది. మళ్ళా కలుద్దాం. మంచి ఫుల్ కోటి మండి మా మహేష్ బాబాయ్ ఫుల్ కోటి చేద్దామంటుండు.
బాబాయ్
మళ్ళా కలుద్దాం మనం.
నెంబర్ ఏక్ ఉంది టేస్ట్,
పోతు విల్ల తోటి చేయాల.
సూపర్ ఉంది టేస్ట్.
పోతు విల్ల తీసుకొచ్చుడు మా బాబాయ్, దాన్ని మొత్తం కొట్టుడు బందే, దాన్ని అట్నే కాల్చుడు.
ఫ్రెండ్స్ విన్నారు కదా, లండన్ రాజు దావత్ మాత్రం ఎక్సలెంట్ అయిపోయింది.
నెంబర్ ఏక్
మహేష్ బాబాయ్,
మా మహేష్ బాబాయ్ నెక్స్ట్ ఒకటి మా కోసం ఫుల్ కోట్ దావత్ చేద్దాం, ఫుల్ కోట్ మండి చేద్దాం అంటుండు.
మండి
జయరామ్జీ గారు
నెక్స్ట్ పెద్ద మంచి వీడియో వస్తా. అంతవరకైతే ఓకే, బాయ్ బాయ్. మహేష్ అన్న ఒకసారి బాయ్ బాయ్ బాబాయ్.
Bye bye.
అయ్యాపురా.
చేతి కడుక్కోలేను, సారీ, తింటున్నా.
ఇప్పుడు అది కావాలి.
ఓకే.